హే కృష్ణ ఏమి పార్థ, హే కృష్ణ ఏమి పార్థ, ఎదలోన భయమైందయ్యా, నేనుండ బెంగేలయ్యా. ఆనాడు అర్జునుడు విన్నాడు కాబట్టి శ్రీకృష్ణుడు గీతోపదేశం చేయగలిగాడు. అదే అర్జునుడు వినకుండుంటే మన ప్రపంచానికి ఈ భగవద్గీత అనేది పరిచయం అయ్యేది కాదేమో. అంటే పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా వినాలి. అంటే వినడం నేర్చుకుంటే సగం విజయం సాధించినట్టే లెక్క. కాబట్టి దయచేసి అందరూ శ్రద్ధగా వినడం నేర్చుకోండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఫ్యూచర్ వీడియోస్, ఇప్పుడున్న వీడియోస్ అన్నీ చూడండి. మా యొక్క యూట్యూబ్ Sri Aacharya యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయగలరని కోరుచున్నాను. Thank you.